రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 29, 2025. Welcome to my channel. My channel Mukkala Ramesh channel. మనం ఈరోజు కోలార్ టమాటా మార్కెట్లో రేట్స్ ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ మూడో రకం స్టార్టింగ్ చూస్తే 50 రూపాయల నుంచి 120 రూపాయలు అమ్మకాలు జరిగాయి. రెండో రకం క్వాలిటీ చూస్తే 140 రూపాయల నుంచి 250 దాకా అమ్మకాలు జరిగాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 260 రూపాయల నుంచి 350 దాకా అమ్మకాలు. టాప్ అండ్ టాప్ చూస్తే 360 రూపాయలు, 360 రూపాయలు అమ్మారు కోలార్లో. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ దిగుమతి నిన్న కంటే చాలా రెట్టింపు అయింది. ఈరోజు నిన్న 1,20,000 వస్తే ఈరోజు 2,30,000 స్టాక్ వచ్చింది. భారీ పెరిగిన స్టాకు. రేట్స్ కూడా చాలా తగ్గాయి. ఈరోజు సూపర్ టాప్ చూస్తే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు 380 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రోజు మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 200, 250, 300, 350. క్వాలిటీ ఉంటే 200 రూపాయల నుంచి 250 నుంచి 300, 350 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ టాప్ అండ్ టాప్ నిన్న కంటే స్టాకు పెరిగింది, రేటు కూడా తగ్గించాల. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 300 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 300 పై నుంచి 350 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. మొత్తం పైన అన్ని మార్కెట్లు టమాటా రేట్లు అనేవి చాలా స్పీడ్ తగ్గింది ఈ స్టాక్ పెరగడం వల్ల. అలాగే అన్ని మార్కెట్లు చాలా రేట్లు తగ్గాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.